మనం ఎందుకు కలిసి కట్టుగా ఈ యొక్క మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నాం అనేది మీ అందరికి చెప్పాల్సిన బాధ్యత ఉన్నది ఎందుకంటే మీకు తెలుసు మనది కార్మిక వర్గ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ సింగరేణి కార్మికుల కొరకు గత వంద సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేసి సింగరేణి ఎంతో అభివృద్ధి చేసుకున్నాం అటువంటి సింగరేణి ఇవాళ ఏం పరిస్థితికి వచ్చిందో మీరు గత రెండు మూడు నెలలుగా పేపర్లలో చూస్తూనే ఉన్నారు ఒకప్పుడు మన సింగరేణి అంటే స్కీములు బాగా పనిచేసిన వాళ్ళకి ఈ ప్రైజులు ఆ ప్రైజులు అనే స్కీములు బోనసులు ఇట్లా ఉండే ఇప్పుడు సింగరేణి అంటే స్కాములు అంత కుంభకోణాలు మయం ఇవాళ ఏదైతే ఓబి కాంట్రాక్టర్ల దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని టెండర్లలో కూడా కోట్లాది రూపాయల కుంభకోణం చేస్తా ఉన్నారు సింగరేణికి రావాల్సినటువంటి యాభై ఒక్క వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే ఇంకా సింగరేణి ఎక్కడికి పోతే ఆలోచించండి ఇదే ప్రభుత్వం ఇదే విధానాలు కొనసాగితే ఇంకొక పది సంవత్సరాలలో సింగరేణి అనేది మనకు కనపడదు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ కి బుద్ధి రావాలి ఈ మున్సిపల్ ఎన్నికల ద్వారానైనా సింగరేణి కార్మిక వర్గంలో మీ మీద ఎంత అనేది తెలియాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మన బిఆర్ఎస్ పార్టీ బాలక సుమ్మనన్న గారి నాయకత్వంలో మనందరం కూడా కలిసి ఈ యొక్క మున్సిపాలిటీని గెలుచుకోవాలనే ఉద్దేశంతోటే కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు ఇక్కడ మనం పోటీ చేయడం జరుగుతూ ఉంది